Hi friends, welcome back to our channel. Friends, మనకు తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ ఎగ్జాక్ట్లీ 15 నెలలు గడుస్తుంది. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు అంటే ఎన్నికల మేనిఫెస్టోలోగా ఏం చేర్చినారంటే మనకు టోటల్గా 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఇది మీ అందరికీ తెలుసు. దాంతోపాటు ఈ ఎన్నికలలో వాళ్ళు రాహుల్ గాంధీ ఎప్పుడైతే అశోక్ నగర్కి వచ్చి వెళ్ళినాడో అప్పుడు మనకు ఈయన రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ అయిన మురళి సూచనలతోని ఈ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల మేనిఫెస్టో సంబంధించిన కమిటీ ఒక 4 పేపర్ల సంబంధించిన నిరుద్యోగులకు ఒక హామీ క్యాలెండర్ను చెప్పింది. ఏంటంటే మీకు Group 1 అనేది 2024లో 2 దఫాలుగా రిలీజ్ చేస్తామని చెప్పిస్తున్నారు. 2 దఫాలుగా రిలీజ్ చేస్తాము. మొదటిది వచ్చేసి మీకు జనవరిలో ఒకటి ఉంటుంది అన్నారు, జనవరి 6 డిసెంబర్లో ఒకటి ఉంటుంది అన్నారు 2024లో నేను చెప్పేది టాపిక్, అది వెళ్ళిపోయింది. తర్వాత ఇంకోటి వచ్చేసి Group 2 ఉంటుంది 2024 ఏప్రిల్లో అన్నారు, అది వెళ్ళిపోయింది. అండ్ నెక్స్ట్ Group 2 మళ్ళీ ఆగస్టు 6 సెప్టెంబర్లో ఉంటుంది అన్నారు. 2 Group 2లు ఉంటాయి అన్నారు, 2 Group 1లు ఉంటాయి అన్నారు ఆ యొక్క పేపర్లో. తర్వాత డిఎస్సి ఉంటుంది అన్నారు, మెగా డిఎస్సి ఉంటుంది అన్నారు, గ్రూప్ థర్డ్ ఉంటుంది అన్నారు. ఇదంతా కూడా ఈ మురళి ఎవరైతే ఇప్పుడు విద్యాశాఖ కమిషన్కు విద్యా కమిషన్ చైర్మన్ ఉన్నారో ఈ ఆకునూరి మురళి, ఈయన చాలా కాంగ్రెస్ పార్టీని హైలైట్ చేసిండు ఆ టైంలో. కాంగ్రెస్ పార్టీని బాగా లేపి కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకురండి, కేసీఆర్ని ఇంటికి పంపించండి అని చెప్పేసి. ఇంతలో కేసీఆర్ని ఇంటికి పంపించడానికి గల కారణం ఏంటంటే ఆకునూరి మురళి చేసే కథల్ని అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం కొద్దిగా ఆయనకు తగ్గించేసి ఆయనను కొద్దిగా ఆ టైంలో ఆయనకు ఒక పెద్ద లీడ్ రోల్ నుండి పక్కన పెట్టింది అనమాట. దాన్ని ఆయన మనసులో పెట్టేసుకొని ఆయన బీఆర్ఎస్ ప్రకటించుకొని కాంగ్రెస్ సపోర్ట్ చేయడం మొదలుపెట్టిండు. ఈ విధంగా ఆయన పర్సనల్ ఇంటెన్షన్ ఒకటి పెట్టేసుకొని ఎట్టి చేసి బీఆర్ఎస్ పార్టీని ఓడించాలి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న రేవంత్ రెడ్డిని లేపాలి, ముఖ్యమంత్రిని చేయాలని చెప్పేసి ఊరూరా తిరిగిండు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎన్నికల మేనిఫెస్టోలో నిరుద్యోగుల యొక్క ప్రాబ్లం ఏముంది, నిరుద్యోగులు ఎందుకు బీఆర్ఎస్ పట్ల వ్యతిరేకత కలిగి ఉన్నారు, మనం దాన్ని ఎట్లా క్యాచ్ చేసుకొని ఈ నిరుద్యోగులకు ఏమి చేర్చాలి అని చెప్పేసి మనకు 2 Group 2లు అని పెట్టించిండు దాంట్లో, 2 Group 2లు, అదేవిధంగా ఒక 2 Group 1లు, అదేవిధంగా 2 Group 3లు డిఎస్సి. మరి ఇవి ఇంతవరకు 15 నెలలు అవుతుంది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి అన్న పరిపాలన 15 నెలలు గడుస్తున్నా ఒక్క Group 1 లేదు నోటిఫికేషను, ఒక్క Group 2 లేదు నోటిఫికేషను.
అవి పాతయే, మొన్న మనం రాసినాం కదా, 2024 సంవత్సరంలో అక్టోబర్లో మెయిన్స్ జరిగింది, అది పాతదే. వాళ్ళు 60 పోస్టులే కలిపిండు రేవంత్ రెడ్డి అన్న. అదేవిధంగా మన 2024 సంవత్సరంలో మనం డిసెంబర్లో రాసినాం కదా గ్రూప్ 2, అది పాతదే, 2022 బీఆర్ఎస్ ప్రభుత్వంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న వచ్చినప్పటికీ ఒక కొత్త గ్రూప్ 2 లేదు, ఒక కొత్త గ్రూప్ 3 లేదు, అదేవిధంగా డిఎస్సి లేదు, పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్స్ కూడా ఇవ్వలే, ఎస్ఐ కానిస్టేబుల్ ఇవ్వలే, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు ఇవ్వలే, దీంట్లో మన సివిల్ డిపార్ట్మెంట్ వెళ్ళలేదు. మొన్న మెడికల్ పిల్లలది ఒకటి ల్యాబ్ టెక్నీషియన్స్ సంబంధించిన ఎగ్జామ్ పెట్టినారు, చాలా పోస్టులు అవి. ఆ పోస్టులు ఎగ్జామ్ పెట్టినారు, దాని రిజల్ట్స్ లేదు, ఏం లేదు. చాలామంది ఇప్పుడు దాని రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళ పరిస్థితి అసలు ఎవరికి చెప్పలేని దారుణమైన పరిస్థితి ఉన్నది. గ్రూప్ 4 ఎగ్జామ్ నిర్వహించారు. గ్రూప్ 4లో చాలామంది గ్రూప్ 4లో ఉన్న వాళ్ళే జేఎల్ ఉన్నారు, గ్రూప్ 4లో ఉన్న వాళ్ళే డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్గా మన డిఎల్ ఏది గురుకుల జేఎల్, గురుకుల పీజీటీ, టీజీటీ, డిఎస్సి, అంతకుముందు వచ్చిన రిజల్ట్స్ కొన్ని ముందు ఏమైతే ఉన్నాయో దాని అన్నిట్లో ఈ గ్రూప్ 4 సంబంధించిన వాళ్ళు ఉన్నారు. దాని కారణంగా ఇప్పుడు గ్రూప్ 4 బ్యాక్లాగ్లా చాలా పోస్టులు మిగిలిపోయినాయి. ఆ పోస్టుల గురించి మాట్లాడారు. మరి ఎందుకు ఇట్లా నిరుద్యోగుల పట్ల ఇంత అక్కసు ఏంటిది, ఇంత వ్యతిరేకత ఎందుకు మూట కట్టుకోవాలనుకుంటుంది ప్రభుత్వం? అర్థం కావట్లేదు. ఇప్పుడు మళ్ళీ అక్కడ కరీంనగర్లో ఒక టీచర్ ఎమ్మెల్సీ అండ్ ఒకటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉంది కాబట్టి ఎమ్మటే మొన్న ఏమన్నారు, ఒక ఫేక్ స్టేట్మెంట్, అది అసలు ఎవడు కూడా ఊహించిన అసలు ఫేక్ స్టేట్మెంట్ ఇప్పించారు. ఏమని, ఫిబ్రవరి మొదటి వారంలో డిఎస్సి అన్నారు. నేను అప్పుడే దాన్ని పసిగట్టిన, దాన్ని అప్పుడే నేను పసిగట్టి మనకు ఫిబ్రవరిలోనే ఎలక్షన్ కోడ్ ఉంది టీచర్ ఎమ్మెల్సీలది, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీది, అది సాధ్యం కాదు, మనల్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ట్రాప్ చేయబోతుంది అని చెప్పిన. చాలామంది అవునన్నా మీరు చెప్పినట్టే ఫిబ్రవరి 27 వరకు ఎలక్షన్ కోడ్ ఉంది, ఇది అసాధ్యము నోటిఫికేషన్ రావడం అంటే నాకు ఒక 20 మంది డిఎస్సి పిల్లలు కాల్ చేసినారు, అన్న చెప్పండి మేము ఎట్లా ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి, ఆయన ఫిబ్రవరిలే అంటున్నాడు, ఆల్రెడీ మనకి ఇక్కడ టెట్ రిజల్ట్ వచ్చిందంటే తమ్ముళ్ళు డిఎస్సి నోటిఫికేషన్ ఇప్పట్లో రాదు, అది ఏప్రిల్కి పోతుందో తెలియదు, అది మేకి పోతుందో తెలియదు, ఇదంతా ఒక వ్యూహము మనల్ని తప్పుదో పట్టేయడానికి నిరుద్యోగులు అని చెప్పేసి ఆ రోజు మాట్లాడిన పిల్లలతో. సో నేనేం చెప్తానంటే పాలకుల తప్పు చాలా ఉంటుంది. ఏ విధంగా అంటే ఏ పాలకుడు, కేసీఆర్ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, రేపు ఇంకో ఏ ముఖ్యమంత్రి వచ్చినా కానీ నిరుద్యోగుల ఓట్లే కావాలి, నిరుద్యోగుల యొక్క సపోర్ట్ కావాలి ప్రభుత్వం ఏర్పరచుకో.